అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పోటీ చేసే ఉద్దేశం ఉందా?
కచ్చితంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీవై పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేయబోతున్నాము. ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు అనేది గ్రామ స్థాయి నుండి, వార్డు స్థాయి నుండి మొదలవుతుంది. అది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీవై పార్టీ బలమేంటనేది ఈ రాష్ట్రంలో చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్ ఏ సార్ ఈ మధ్య మీరు జూనియర్ ఎన్టీఆర్ గారు కలిశారు కదా, ఏ ఉద్దేశంతో కలిశారు? భవిష్యత్తులో ఏమన్నా అవకాశాలు ఉంటాయా? అంటే ఎలా
జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మీద ఉన్న అభిమానంతో కలవడం జరిగింది తప్ప ఇందులో రాజకీయానికి సంబంధం లేదు. కానీ ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసం బీసీవై పార్టీ బీసీవై పార్టీకి మద్దతు ఇచ్చే ప్రతి ఒక్కరితో కూడా కలుపుకొని వెళ్లే ప్రయత్నం అయితే చేస్తాం.
భవిష్యత్తులో మీ పార్టీ కార్యాచరణ ఎలా ఉండాలి అనుకుంటున్నారు? ప్రజలకు ఏం చేస్తే మేలు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న అధికార పార్టీ గురించి ప్రజలు చూశారు, అదే విధంగా గతంలో అధికారంలో ఉన్న పార్టీ గురించి చూశారు. ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారు, లూటీ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి మంచి జరగడం లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. బీసీలకు మంచి జరగాలన్నా, యువతకు మంచి జరగాలన్నా, రైతులకు మంచి జరగాలన్నా, మహిళలకు మంచి జరగాలన్నా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న దోపిడీ వ్యవస్థకు అంతం పలికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయము, ఒక బహుజన రాజ్యాధికారం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దిశగా బీసీవై పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అంటే భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ గారి సహకారం, సహాయ సహకారాలు అడిగే అవకాశం ఉంటుందా? అంటే మంచి చేద్దాం.